చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అన్నది ఒకప్పటి నానుడి. ఏమి చెయ్యకూడదో చెప్పడం కంటే ఏమి చేస్తే మంచిదో చెప్పడం ఉత్తమం అన్నది నా అభిప్రాయం. అందుకే కొందరు అనుభవజ్ఞులు, జ్ఞానులు చెప్పిన మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ ప్రయత్నం కొందరికి ప్రేరణను ఇస్తుందని ఆశిద్దాం. మాటే మంత్రం అంటున్నారు చంద్రప్రతాప్ కంతేటి గారు. అదేంటో చూద్దామా? ఎంత గొప్ప స్థానంలో ఉన్నవారమైనా, ఎదుటివారిని ఆదరించే మంచివాళ్ళమే అయినా మన మాట తీరు సరిగా లేకపోతే ఆత్మీయులు కూడా దరిదాపుల్లోకి రారు. మన భావాలను ఎదుటివారికి బట్వాడా చేయడానికి, వారి అభిప్రాయాలను గ్రహించడానికి మంచి సంభాషణా చాతుర్యం అవసరం. అవతలి వారి హావభావాలను, భావోద్వేగాలను దృష్టిలో పెట్టుకుని నొప్పించకుండా మాట్లాడడం అక్షరాల కళే. మన దృష్టికోణం నుంచి మాత్రమే ఆలోచిస్తూ మన భావాలను ఎదుటివారి మీద రుద్దడానికి ప్రయత్నిస్తే ఎవరూ జీర్ణించుకోలేరు. ఆఖరికి కుటుంబ సభ్యులైనా ఆమోదించరు. మాట్లాడే సమయంలో అవతలి వారి గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా చూసుకోవాలి. సంభాషణ కావచ్చు, ఉపన్యాసం కావచ్చు, శ్రోతలకు ఆసక్తికరంగా ఉండడానికి హాస్యం మేళవించే మధ్య మధ్యలో చెణుకులు విసరడం తప్పు కాదు. అవి అవతలి వారిని హాయిగా నవ్వించేలా, హృదయం తేలికపడేలా ఉండాలి తప్ప బాధించేలా ఉండకూడదు. వ్యంగ్యం పేరుతో ఎదుటివారిని బాధ పెట్టడం తగదు. అలాగే అరిగిపోయిన రికార్డులా చెప్పిందే చెబుతూ ఉంటే కూడా వినేవారికి ఆసక్తి పోతుంది. మన మీద గౌరవంతో కూర్చున్నా మనం చెప్పే మాటలపై వారి మనసు లగ్నం కాదు. దానివల్ల చెప్పేవారికి, వినేవారికి ఎవరికి ఏ ప్రయోజనం ఉండదు. పలుకే ఒక ఆభరణంలా ఉండాలని మాటని వాగ్భూషణం అన్నారు పెద్దలు. వేటూరి మాటే మంత్రం అన్నారు. ఈ రెండు మాటలను మనం ఎల్లవేళలా గుర్తుంచుకోవాలి. సంభాషణ కానీ ప్రసంగం కానీ ఒక ప్రవాహంలా సాగిపోతేనే దానికి అందం. పెదవి దాటిన మాట పృథ్వీ దాటుతుందని సామెత. అందుకనే ఏం చెప్పబోతున్నామో, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ముందే ఊహించుకోవాలి. అన్ని కోణాల్లోనూ ఆలోచించుకుని నలుగురిలో మాట్లాడేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. నాలుక చివరనే లక్ష్మి తాండవిస్తుంది అంటే మాట్లాడే తీరుతెన్నులు బట్టే సంపద లభిస్తుంది. నాలుక చివరనే బంధుమిత్రులు ఉంటారు అంటే మన మాటల వల్లే మిత్రులు దొరుకుతారు, బంధువులు లభిస్తారు.
నాలుక కారణంగానే బందీ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఒక్కోసారి అది మరణానికి కూడా దారితీస్తుంది అని మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. కనుక మాట తీరు భద్రం, లేకపోతే బతుకు ఛిద్రం. ఒకప్పటి మాట ఏమో కానీ ప్రస్తుతం సొంత మనుషులైనా చివరికి మన బిడ్డలైనా మన నాలుక పెలుసుగా ఉంటే దూరమైపోతారు, తిరిగి ముఖం కూడా చూడరు. తెలుగులో ఒక సామెత ఉంది, నరం లేని నాలుక ఎంతటి బలిష్టమైన బంధాన్నైనా తెంచుతుంది అని. ఇది దృష్టిలో పెట్టుకుని ఎవరితో ఎలా మాట్లాడాలో గుర్తెరిగి మసులుకుంటే సమాజంలో మన గౌరవం నిలబడుతుంది. Thanks for watching. ధన్యవాదములు.